రైతులందరికీ నమస్కారం. Sat to Farm mobile app demo. నమోదు మరియు సైన్ అప్. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి సెర్చ్ బార్లో Sat to Farm app పేరును టైప్ చేయండి. తదుపరిగా ఇన్స్టాల్ బటన్పై క్లిక్ చేయండి. Sat to Farm app open చేసి మీకు అనుకూలమైన భాషను ఎంచుకుని నెక్స్ట్ బటన్ను క్లిక్ చేయండి. సైన్ అప్ చేయండి. మీ మొదటి పేరు, చివరి పేరు, మొబైల్ నంబర్, ఇమెయిల్ ఐడి వంటి వివరాలను నమోదు చేయండి. మీ దగ్గర రెఫరల్ కోడ్ ఉంటే నమోదు చేసి ఆపై కొనసాగండి. మీ సైన్ అప్ విజయవంతమైంది. Sat2Farm యాప్ని తెరిచి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ని ఉపయోగించి లాగిన్ చేయండి. మీ నమోదిత మొబైల్ నంబర్కు ఓటీపీ పంపబడుతుంది. దయచేసి ఆ నంబర్ని నమోదు చేసి సబ్మిట్ బటన్ను క్లిక్ చేయండి. మీరు విజయవంతంగా లాగిన్ చేశారు. పొలాన్ని జోడించడం. స్టెప్ సిక్స్. హోమ్ స్క్రీన్లో మీరు కొత్తది జతపరచండి క్రింద ఇవ్వబడిన ఎంపికలలో దేనినైనా ఎంచుకోండి. యాప్ లొకేషన్ యాక్సెస్ని ఎనేబుల్ చేయండి. మీరు డ్రాయింగ్ ఎంపికను ఎంచుకుంటే పొలం పేరును నమోదు చేసి తదుపరి బటన్ను క్లిక్ చేయండి. ఇప్పుడు మ్యాప్లోని రెడ్ డాట్ మీ ప్రస్తుత స్థానాన్ని చూపుతుంది. మీ పొలం యొక్క పాలిగన్ని పొందడానికి కనీసం మూడు కోఆర్డినేట్ పాయింట్లతో సరిహద్దులను పిన్ చేయడం లేదా మార్కింగ్ చేయడం ద్వారా మీ పొలాన్ని గుర్తించండి మరియు పొలాన్ని జియోట్యాగ్ చేయండి. మార్క్ లేదా ఎరేస్ ఎంపికను ఎంచుకోవడం ద్వారా మార్కింగ్ను తీసివేయవచ్చు. తరువాత తదుపరి బటన్ను ఎంచుకోండి. డ్రాప్ డౌన్ మెను నుండి పంట పేరును ఎంచుకోండి. సేంద్రియ లేదా అకర్బన సాగును ఎంచుకోండి. ఇచ్చిన క్యాలెండర్ నుండి విత్తే తేదీని ఎంచుకుని ముగింపు బటన్ను క్లిక్ చేయండి. జోడించిన పొలం హోమ్ స్క్రీన్లోని నా పొలాలు విభాగంలో కనిపిస్తుంది.
నడవటం ఎంపికను ఎంచుకున్నప్పుడు మీ పొలానికి పేరు పెట్టండి మరియు తరువాత బటన్ను క్లిక్ చేయండి. తర్వాత స్టార్ట్ బటన్ పై క్లిక్ చేసి నడవటం మొదలు పెట్టండి. రెడ్ డాట్స్ మీరు నడవడం ప్రారంభించిన ప్రదేశాన్ని సూచిస్తుంది. నడుస్తున్నప్పుడు మీరు మీ పొలం ఎల్లో డాట్స్ని చూడవచ్చు. డ్రాప్ డౌన్ మెను నుండి పంట పేరును ఎంచుకోండి. సేంద్రియ లేదా అకర్బన సాగును ఎంచుకోండి. ఇచ్చిన క్యాలెండర్ నుండి విత్తే తేదీని ఎంచుకుని ముగింపు బటన్ను క్లిక్ చేయండి. జోడించిన పొలం హోమ్ స్క్రీన్లోని నా పొలాలు విభాగంలో కనిపిస్తుంది. పొలం జోడించబడిన తర్వాత మీ ఫార్మ్ ఐడి రైట్ కార్నర్లో కనిపిస్తుంది. ఫార్మ్ ఐడిని ఉపయోగించి మొబైల్ యాప్ ద్వారా మీ పొలం వివరాలను పొందండి. చెల్లింపు మరియు ఫీచర్లు. Sat2Farm సమగ్ర డెమో ఫారంను అందిస్తుంది. ఇక్కడ మీరు దాని అన్ని లక్షణాలను అన్వేషించవచ్చు. వీక్షించడానికి డెమో ఫార్మ్పై ట్యాప్ చేయండి. చెల్లింపు పూర్తయ్యే వరకు Sat2Farm ఫీచర్లు లాక్ చేయబడతాయి. ఏదైనా ఫీచర్కి వెళ్ళి ఇప్పుడే చెల్లించండి ఎంపికపై ట్యాప్ చేసి అమౌంట్ని నమోదు చేయండి. ప్రాధాన్య చెల్లింపు పద్ధతులను ఎంచుకుని పే నో బటన్ను ట్యాప్ చేయండి. చెల్లింపు పూర్తయిన తర్వాత చెల్లించిన వ్యవసాయ క్షేత్రం తక్షణమే అన్లాక్ చేయబడుతుంది. మీరు మీ పొలం వివరాలతో పంట పేరు, వెరైటీ, ఏరియా కన్వర్షన్, పంట వయస్సు, విత్తిన తేదీ, స్థానంతో పాటు మ్యాప్తో చూడవచ్చు. నేల ఆరోగ్యం. నేల ఆరోగ్య నివేదికను వీక్షించడానికి వీక్షణ ఎంపికపై ట్యాప్ చేయండి. మీరు మీ వ్యవసాయ మట్టిని ఐదు ముఖ్యమైన పారామితుల కోసం విశ్లేషించవచ్చు, అనగా నైట్రోజన్, ఫాస్ఫోరస్, పొటాషియం, నేల సేంద్రియ కార్బన్ మరియు నేల పిహెచ్. నివేదిక పీడిఎఫ్ ఆకృతిలో అందుబాటులో ఉంటుంది. తెగులు మరియు వ్యాధి ముందస్తు హెచ్చరిక. ఇది వ్యక్తిగత పంటను ప్రభావితం చేసే బహుళ వ్యాధులు, తెగుళ్లపై సమాచారాన్ని అందిస్తుంది. లక్షణాలు, ప్రభావిత భాగం, వ్యాప్తి విధానం, సంక్రమణ దశ మరియు దాని ప్రభావవంతమైన పరిష్కారం.
చిత్ర సలహా. వ్యాధిగ్రస్తులైన పంట ఫోటోలను పంపడానికి కెమెరా గుర్తుపై ట్యాప్ చేయండి. ఓకే బటన్ను ట్యాప్ చేయండి మరియు వ్యాధిగ్రస్తులైన పంటల చిత్రాలను తీయండి. ఏవైనా వ్యాఖ్యలను వ్రాసి, ఆపై సేవ్ బటన్ను క్లిక్ చేయండి. పంట క్యాలెండర్. ఇది పంట విత్తే తేదీపై ఆధారపడి ఉంటుంది మరియు ఇది పొలంలో సన్నాహకాల నుండి మొదలై పంట కోత మరియు పంట నూర్పిడి వరకు వ్యవసాయ కార్యకలాపాల ద్వారా మీకు మార్గనిర్దేశం చేస్తుంది. ఇందులో నీటిపారుదల, పురుగుమందులు లేదా పురుగుమందుల పిచికారీ గురించి సకాలంలో సమాచారం ఉంటుంది. నీటిపారుదల సలహా. దీని ద్వారా ఎంత నీటిపారుదల చేయాలి? అన్ని నీటిపారుదల సాంకేతికతలకు ఉపరితల, స్ప్రింక్లర్, బిందు సేద్యం సమాచారం అందుబాటులో ఉంటుంది. నేల తేమ. రంగు గ్రిడ్లలో సాపేక్ష నేల తేమను సూచిస్తుంది. మీరు మీ ఫారం యొక్క ఎస్ఎంను మునుపటి ఆరు తేదీలను చూడటానికి ఎగువ కుడి మూలలో ట్యాప్ చేయవచ్చు. వాతావరణ సూచన. మీరు నేటి వాతావరణ పరిస్థితిని పొందవచ్చు, అంటే ఉష్ణోగ్రత, మేఘాల కవచం, సూర్యరశ్మి, తేమ మరియు తదుపరి పద్నాలుగు రోజుల వర్షపాతం. పంట ఆరోగ్యం. ఈ ఫీచర్ ఎన్డీవీఐ ఆధారంగా రూపొందించబడింది. మీరు ఎన్డీవీఐ డేటాను వీక్షించడానికి నిర్దిష్ట తేదీని ఎంచుకోవచ్చు. ఎల్ఎస్డబ్ల్యూఐ లేదా the land surface water index. ఇది నేల మరియు వృక్షాల యొక్క ద్రవ నీటి కంటెంట్లో మార్పులను ట్రాక్ చేస్తుంది, ముఖ్యంగా సీజన్ ప్రారంభంలో. మీరు కాలక్రమేణా మీ పొలంలోని ఎల్ఎస్డబ్ల్యూఐ కంటెంట్ని గమనించవచ్చు. ఇప్పుడే మీ డెమో లేదా అపాయింట్మెంట్ షెడ్యూల్ చేసుకోండి. తదుపరి ప్రశ్నల కోసం దయచేసి సంప్రదించండి.